హలో అండి అందరికీ. ఇక్కడ ఈ హిందీ వాళ్ళు ఇడ్లీలు మనలాగా ఇడ్లీ నూకతో చెయ్యరు. వీళ్ళు రైస్తో చేస్తూ ఉంటారనమాట. సో ఎలా చేస్తారో ఒకసారి ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం ఒక గ్లాస్ వరకు మినప్పప్పు, అలాగే ఒక గ్లాస్కి 3 గ్లాసుల వరకు బియ్యం రెండు కలిపి మిక్స్ చేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. ఇలా నానబెట్టుకోవాలి, ఒక 5 అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. దానిలోనే కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం మెంతులు కూడా ఉన్నట్లయితే వేసుకొని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకొని బాగా నానిపోయిన తర్వాత ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి. కన్సిస్టెన్సీ అయితే మన ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కన్సిస్టెన్సీ చేసుకోవాలి. చూడండి చూపిస్తున్నాను. సో దీన్ని అయితే వీళ్ళు ఏం చేస్తారంటే కంప్లీట్గా 1 డే అంతా కూడా ఇంకా బయట వదిలేస్తున్నారు అనమాట. బయట వదిలేయడం అంటే లిడ్ క్లోజ్ చేసేసి అంటే పులియబెడుతున్నారు. మనం అయితే ఒక నైట్ మాత్రమే పులియబెడతాం కదా, వీళ్ళు ఏకంగా కంప్లీట్గా 1 డే పులియబెడతారంట. ఇలా పులియబెట్టిన తర్వాత దీనిలోంచి ఎయిర్ బబుల్స్ చూడండి, ఇలా ఎయిర్ బబుల్స్ వచ్చిన తర్వాత ఇంకా ఇడ్లీ మనలాగా మనం ఎలా అయితే ఇడ్లీ పెట్టేసుకుంటామో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఆ ఇడ్లీ అయితే పెట్టేసుకొని ఇంకా నార్మల్ మన ఇడ్లీ ప్రాసెస్ ఏనమాట. సో ఇవైతే కూడా ఈ ఇడ్లీలు కూడా చాలా మెత్తగా స్పాంజీగానే వస్తున్నాయి. నేను ఇడ్లీ ఉడికిన తర్వాత కూడా మీకు చూపిస్తాను చూడండి ఇడ్లీలు ఎలా వచ్చాయి అని చెప్పేసి. ఈ ప్రాసెస్ కూడా బాగుంది. జనరల్గా మేము ఏంటి అంటే ఎప్పుడు ఊరి నుంచి వచ్చినా కూడా ఇడ్లీ నూక కొనేసి తెచ్చేసుకుంటాం అనమాట. ఒక బ్యాగు 5 kgs bag అలా కొనేసి తెచ్చేసుకుంటాము. సో మేము అయితే జూన్లో వచ్చేసాము. సో మేము తీసుకొచ్చిన ఇడ్లీ నూక అయితే కంప్లీట్ అయిపోయింది. సో అందుకని చెప్పేసి నేను కూడా ఇలా బియ్యంతో ట్రై చేశాను అనమాట. బాగానే వచ్చాయి, మెత్తగా ఉన్నాయి. సో ఇంకా ఇడ్లీ అయితే ఉడికిపోయింది. ఇంకా చూడండి చూపిస్తున్నాను ఎలా వచ్చిందో ఇడ్లీ అనేది. చాలా స్మూత్గా సాఫ్ట్గా వచ్చింది. అంటే ఏంటి అంటే ఇది ఎక్కువ పులిసినట్లయితే మనకి మెత్తగా వస్తుందన్నమాట. మన ఇడ్లీ కూడా అలానే వస్తుంది, కాకపోతే బియ్యంతో కూడా ట్రై చేయొచ్చు అని తెలిసింది. సో దీనికి అయితే నేను కాంబినేషన్గా పల్లి అలాగే కొబ్బరి చట్నీ అయితే చేశాను. పల్లి కొబ్బరి రెండు మిక్స్ చేసేసి ఇంకా చట్నీ అయితే చేశాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.